Hyderabad Allwyn Colony division పరిధిలోని సాయినగర్లో Prime9 chairman Bandi Srinivas Raghuveer పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. రాజేశ్వరి వృద్ధాశ్రమంలో వేడుకలు నిర్వహించారు. వృద్ధులే కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా Prime9 chairman బండి శ్రీనివాస్ రఘువీర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వృద్ధాశ్రమంలోని వృద్ధులకు Prime9 CEO Paidikondala Venkateswararao అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. Prime9 chairman బండి శ్రీనివాస్ రఘువీర్ జన్మదినం సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని కూడా వృద్ధులు అన్నారు. కడుపు నిండా అన్నం పెట్టిన Prime9 యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Prime9 media రంగంలో మరింత ఉన్నత స్థాయికి రావాలని ఆకాంక్షించారు.
రఘువీర్ గారి జన్మదిన శుభాకాంక్షలు ప్రైమ్ ఛానల్ చైర్మన్ గారికి మా వృద్ధులందరి తరపున శుభాకాంక్షలు అందజేస్తున్నామండి. మీరు ఉన్నన్ని రోజులు కూడా జీవించిన రోజులు ఆరోగ్యంగా మంచిగా ఉండాలి. అలాగే మీ ఛానల్ ఇంకా మంచిగా అభివృద్ధి చెందాలని మేమందరం కోరుకుంటున్నామండి. ఈరోజు మా పెద్దలు అందరికీ కూడా మీరు ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ముందు ముందు మీరు ఎన్నో జరుపుకోవాలని మేమందరము కోరుకుంటున్నాము. Happy birthday sir, happy birthday. Thank you sir, thank you so much. ఇలాగే ముందు ముందు నెక్స్ట్ కూడా ఇంకా మంచిగా చేసుకోవాలి. నెక్స్ట్ అంటే నేను కూడా లేను ఊరి నుంచి, ఈరోజు వచ్చారు. ఇంకా మంచిగా అవన్నీ సెట్ చేసేవాళ్ళం సార్. ఒకసారి వీలుంటే మీరు కూడా విజిట్ చేయండి మా దగ్గరికి. మా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరి భోజనాలు కూడా అరేంజ్ చేసాం, అంత స్పెషల్ భోజనాలు ఈరోజు sir. Thank you sir, thank you so much sir.
Srinivas రఘువీర్ గారు జీవించినంత కాలము ఆరోగ్యంగా ఉండాలని మా ఓల్డ్ ఏజ్ హోమ్ తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుచున్నాము. మరీ మరీ ఇదే మా జన్మదిన శుభాకాంక్షల సందేశం.
Happy birthday, Bandi Srinivas Garu from Prime9 News. I wish you all the best and good luck in your life. Thank you for supporting our old age home. I appreciate what you have done, and I want you to conduct so many birthdays and wish you all the best. Thank you.
Sir, we wish you the happy birthday to Mr. Srinivas Raghuveer, and we give the blessings from our old age and for the proceedings of your life to be the best, and the future should be the number one for you from through your prime, and you should do something else more to the our old age. That's what we expect and we wish you to do it.
Shri శ్రీనివాసాచార్యుల వారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు ఆయురారోగ్యాలతోటి భగవంతుని అనుగ్రహంతో సదా అందరి యోగక్షేమాలు కోరుకుంటూ సదా నిండు నూరేళ్ళు ఉండాలని భగవద్ ఆశీస్సులతో అనుగ్రహిస్తున్నాం.
శ్రీనివాసరావు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
Best wishes and long live whoever may be. We are very thankful for their feast.
Srinivasa గారు బర్త్డే శుభాకాంక్షలు.
శ్రీనివాస్ గారు హ్యాపీ బర్త్డే.